తిరుపతి పద్మావతి మహిళా యూనివర్సిటీ వార్ జోన్ గా మారిపోయింది. స్ట్రాంగ్ రూమ్ పరిశీలించేందుకు వెళ్లిన చంద్రగిరి కూటమి అభ్యర్థి పులివర్తి నానిపై దుండగులు దాడికి పాల్పడ్డారు. దీంతో టీడీపీ శ్రేణులు ఆందోళన చేపట్టారు. ఇది కాస్త హింసాత్మకంగా మారింది.
ఏపీలో పోలింగ్ ముగిసిన తర్వాత కూడా దాడులు ఆగడం లేదు. చంద్రగిరి నియోజకవర్గ కూటమి అభ్యర్థి పులివర్తి నానిపై దుండగులు దాడికి పాల్పడ్డారు. తిరుపతిలోని పద్మావతి మహిళా వర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ పరిశీలనకు వెళ్లి తిరిగొస్తుండగా నానిపై దాడి జరిగింది. ఘటనలో నాని భద్రతా సిబ్బందికి గాయాలవ్వగా కారు ధ్వంసమైంది. దాడిని నిరసిస్తూ బాధితులు వర్సిటీ ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. 150 మందికి పైగా రాడ్లు, కత్తులతో వచ్చి తమపై దాడి చేశారని టీడీపీ నేతలు ఆరోపించారు. దాడి సమాచారం తెలుసుకున్న టీడీపీ కార్యకర్తలు వర్సిటీ ప్రాంగణానికి చేరుకున్నారు. నిందితులు అక్కడే ఉన్నారనే సమాచారంతో గాలింపు చేపట్టగా దాడి జరిగిన ప్రాంతంలో ఉన్న కారులో జెండాలు, మద్యం బాటిళ్లు, మారణాయుధాలు ఉండడంతో ఆ వాహనాన్ని ధ్వంసం చేశారు. దాడి ఘటనకు సంబంధించి సీసీటీవీ విజువల్స్ కూడా వెలుగులోకి వచ్చాయి. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు. నిన్న వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కారుపై దాడి జరిగింది. దీంతో రాత్రి నుంచి రామిరెడ్డిపల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దానికి నిరసనగానే ఇవాళ వైసీపీ కార్యకర్తలు పులివర్తి నాని, ఆయన అనుచరులపై దాడి చేసినట్టుగా తెలుస్తోంది. నానిపై దాడి తర్వాత పద్మావతి యూనివర్సిటీ ప్రాంతంలోని పలు వాహనాల్ని టీడీపీ కార్యకర్తలు ధ్వంసం చేశారు. పోలీసుల వజ్రవాహనంపై కూడా దాడి చేశారు. 2 బైక్లు ధ్వంసం చేశారు. ఆందోళన చేపట్టిన టీడీపీ కార్యకర్తలపై పోలీసులు లాఠీచార్జ్ చేపట్టడంతో యూనివర్సిటీ ప్రాంగణం రణరంగంగా మారింది.